హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనుక ఒక కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ కామెంట్ నాకు ఏంటంటే ఒక బూస్టింగ్లా అనిపిస్తుంది. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ లోకల్లో అయితే ఈరోజైతే ట్రిప్ అనమాట. మా చెల్లి వాళ్ళు వచ్చారు కాబట్టి ఆ ముందు రోజు ట్రిప్ అయితే మీరు చూసారు ఆ ముందు వీడియోలో. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంక ఈరోజు వచ్చేసి సెకండ్ డే బయటికి వెళ్ళాము. ఇక్కడ మేము ఉండే లోకల్లో కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ చూద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ముంద్రా సర్కిల్ అని ఉంటుందన్నమాట. అక్కడ ఆ ఏరియాలో ఇదనమాట. అప్పుడు మేము ఒక 5 years back ఈ ఊర్లో ఉండేవాళ్ళము. ఆ ఊర్లో ఉండేటప్పుడు ఈ ప్లేసెస్ అన్నీ మాకు తెలుసు అనమాట. అందుకని చెప్పేసి అవి చెల్లి వాళ్ళకు కూడా చూపిద్దామని అయితే తీసుకొచ్చాము. మా పిల్లలు చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము, ఎందుకంటే అప్పుడు వాళ్ళు చూసినప్పుడు చాలా చిన్నవాళ్ళు. బాబుకి 3 years అలా, పాప అయితే ఇంకా పుట్టలేదు ఆ టైంలో అనమాట. సర్లే వీళ్ళకి కూడా ఒకసారి ఐడియా ఉంటుంది చూపిస్తే అని చెప్పేసి తీసుకొని వచ్చాము. ఇక్కడ ఇదేంటంటే ఆవుకి కొమ్ములు ఉంటాయి కదండి, అవి చూడండి గిన్నిస్ రికార్డు వచ్చింది చూసారు కదా. ఆ కొమ్ములు ఎంత ఉన్నాయో చూసారు కదా. అవి అది నియర్లీ 1 టన్ అనమాట దాని వెయిట్ వచ్చేసి. అది అలా అయిన తర్వాత, అది చనిపోయిన తర్వాత దాన్ని కొమ్ముల్ని ఇక్కడ మనకి ఇలా డిస్ప్లేలో పెట్టారనమాట చూడడం కోసం. ఇది గిన్నిస్ ఆఫ్ the record వచ్చిందంట ఈ కొమ్ములకి. అసలు అది ఎంత వెయిటో చూడండి, అసలు ఒక ఆవు 1 టన్ను బరువు కొమ్ములను అయితే మోసిందనమాట. అది ఇక్కడ ఉంటుంది, మ్యూజియంలో పెట్టారనమాట.
యాక్చువల్గా
ఆ కొమ్ములు ఇక్కడ పెట్టడానికి ఒక కారణం ఏంటంటే అది చూడడానికి వస్తూ ఇక్కడ కొంత ఉంటుందన్నమాట. వృద్ధాశ్రమం, చిన్నపిల్లల ఆశ్రమం ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ మూగజీవుల కోసం ఒక ఆశ్రమంలా ఉంటుందన్నమాట. దానికి సేవ చేస్తూ ఉంటారు వాళ్ళు. దాన్ని చూసాక ఇక్కడ కొన్ని ఫండ్స్ అలా ఇచ్చిన వాళ్ళు ఇస్తూ ఉంటారు కదా, అలా ఫండ్స్ కలెక్ట్ చేసి వాటి కోసం కంప్లీట్గా ఈ జంతువుల కోసం మాత్రమే ఆ డబ్బులను అయితే వీళ్ళు ఉపయోగిస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే బాగా బాగోవు కదా, రోడ్డు మీద యాక్సిడెంట్ అయినవని, ఎవరికైనా ఇంటి దగ్గర బాగోలేనప్పుడు దానికి ఇంకా మేము సేవ చేయలేము అని అనుకున్నప్పుడు అలాంటివన్నీ ఇక్కడికి వచ్చి వదిలేస్తారనమాట. దాన్ని ఈ ట్రస్ట్ వాళ్ళు ఏంటంటే చాలా కేరింగ్గా చూసుకుంటారు. చాలా అసలు ఇక్కడ చూస్తే తెలుస్తుంది అసలు ఎంత కేరింగ్గా చూసుకుంటారంటే మనం మన పిల్లల్ని ఎంత కేర్ చేస్తామో ఆ విధంగా అయితే దీన్ని కేర్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఉన్న ఇవన్నీ కూడా ఏదో ఒక జబ్బుతో బాధపడుతున్నవనో ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ ఆవులు, గేదెలు, గుర్రాలు అన్నీ ఏవైనా సరే కొంచెం ఏదైనా దానికి బాగోలేని అన్నప్పుడే ఈ ఆశ్రమం లాంటి దాంట్లో జాయిన్ చేస్తారనమాట ఇక్కడ.
మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం అక్కడ నడిచే దారి అని కానీ అక్కడ లోపల కానీ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఆవులకి అంత బాగా సేవ చేస్తారంటే ఇంకా నేను ముందు కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చివరి వరకు చూస్తే కనుక మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది ఎంత వాళ్ళు కేర్ తీసుకుంటారో వాటి కోసం అంతా చాలా చూపిస్తాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, గడ్డి కూడా ఈ వీళ్ళే ఇక్కడ కటింగ్ చేసి దీనికి పెడుతూ ఉంటారు. బయట నుంచి అయితే గడ్డి వస్తుంది, ఇంకా కటింగ్ అంతా ప్రాసెస్ అంతా ఇక్కడ జరుగుతుంది అనమాట. మనం స్టార్టింగ్లో చూసాం కదా గిన్నిస్ రికార్డ్ వచ్చిందని చెప్పేసి, అటువంటి కొమ్ములు అదొకటే అనుకున్నాను. కానీ లోపలైతే చూడండి ఆవులకి ఎంత పెద్ద పెద్ద కొమ్ములు ఉన్నాయో, అంటే ఆ రికార్డు బ్రేక్ చేయడం కోసం వీటిని పెంచుతున్నారా అన్నట్టు అనిపించింది. మేబీ అది కూడా అయి ఉండొచ్చు, నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు. కానీ వీటి కొమ్ములు కూడా దగ్గర దగ్గర అలాగే పెద్దగా లావుగా ఉన్నాయన్నమాట. అది చనిపోయిన తర్వాత దాని వెయిట్ అన్నది చూస్తారో మరేమో తెలియదు కానీ అదనమాట విషయం. ఇక్కడ ఎక్కడికక్కడ బ్లాక్లా ఉంటుంది, ఒక్కొక్క బ్లాక్లో ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. చూసారు కదా అక్కడ గేదె కూడా చాలా ముసలైపోయిందనమాట. దాని స్కిన్ మొత్తం బొబ్బుల్లా వచ్చేసింది, బాగా ముసలైపోయింది. ఇంక అటువంటి ఏదో ఒక డిసీజ్తో బాధపడినవని కానీ అలా ఉంటాయన్నమాట. ఇక్కడ ఉండే ప్రతిదీ కూడా ఏదో ఒక కారణంతో అయితే ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ ICU 2 అనమాట. ఇక్కడ ICU కూడా ఉంది ఈ ఆవులకి, ఇలా యానిమల్స్ కోసం అయితే ICU కూడా ఉంది. ఇక్కడ కూడా చాలా ఎమర్జెన్సీ కేసెస్లో యాక్సిడెంట్ అయినప్పుడు లేదా గోతులో పడిపోయినవి అలాంటివి ఉంటాయి కదా, అటువంటివన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయన్నమాట. దానికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. వీటిని చూస్తే మాత్రం నిజంగా అండి కళ్ళ నీళ్ళు వస్తాయి, అంతలా ఉంటాయన్నమాట. చూసారా దానికి కొమ్ము ఇరిగిపోయింది. ఇంకా చూసారు ఇక్కడ చూడండి వాటికి కాళ్ళు ఆర్టిఫిషియల్వి పెడతారనమాట. వాటికి అన్నీ చాలా కేరింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ దానికి బాగాలేనప్పుడు చూసుకోవడం చాలా బాగుంటుంది. కుక్కలకి కూడా అక్కడ ఏంటంటే బెడ్ లాగా అలా ట్రీట్మెంట్ చేయడం అన్నీ బాగుంటాయి. దాన్ని చాలా కేరింగ్ చేస్తారు. ఇగోండి ఇక్కడ చూసారా ఒక యాక్సిడెంట్ అయింది దానికి, దాని కాలు ఎదిరిపోయింది అనుకుంటా, దానికి కట్టు కూడా కట్టేసి పెట్టారనమాట. ఇదంతా ICU care అనమాట. ఇక్కడ అన్నీ చాలా ఎమర్జెన్సీతో వచ్చేవి, బాగా బాగాలేనివి ఇక్కడ ఈ యూనిట్లో ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి ఇది కూడా మంచంపై పడుకోబెట్టారు. దానికి ఫుల్ బ్యాండేజ్ వేసి పాపం చిన్న పెయ్యి, పాపం అది చూస్తే నిజంగా అండి అలాగే అనిపిస్తుంది. అంటే ఇది వచ్చేసి ఆపరేషన్ థియేటర్. జంతువులు కూడా ఎలాంటివి ఉంటాయా అని అనుకుంటాము, కానీ చూసారు కదా ఎంత బాగా సేవ చేస్తున్నారో, వాటిని ఎంత కేరింగ్ చూస్తారంటే చాలా నచ్చుతుంది నాకైతే మాత్రం. దీన్ని అయితే నేను అప్పుడు ఇక్కడ ఉండేటప్పుడు అయితే చాలాసార్లు వచ్చాను, ఇంకా మళ్ళీ చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇప్పుడైతే వచ్చాను అనమాట. మళ్ళీ అక్కడి నుంచి కాస్త ట్రావెల్ అయ్యి వేరే గుడికి వచ్చామన్నమాట. ఇవన్నీ చెప్తున్నాను కదా, ఇవన్నీ లోకల్ గుళ్ళు, అక్కడ మేము ఉన్నప్పుడు లోకల్లో మంచిగా ఉంటాయి కదా అటువంటి ప్లేసెస్ అనమాట. ఇది వచ్చేసి బుద్ధుడి గుడి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే 1111 అంటే 1111 అనమాట. అన్ని బుద్ధ విగ్రహాలు ఉంటాయన్నమాట. ఈ గుడి ఎలా ఉంటుందంటే ఒక రౌండ్ సర్కిల్లో ఉంటుంది, మధ్యలో పెద్ద గుడి ఉంటుంది, మిగతా అంతా సర్కిల్లో ఉంటుంది. అబ్బా చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైం అయితే మాత్రం. మేమైతే లంచ్ టైం అలా వెళ్ళామన్నమాట. అప్పుడు కూడా ఎప్పుడు వెళ్ళినా సరే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతత అంతా ఆ గుళ్ళోనే దొరుకుతుందా అన్నట్టు ఉంటుంది అనమాట. అంత ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం పాలరాతితో ఉంటుంది అనమాట. ఆ స్తంభాల మీద ఆ చెక్కులు కడతారు కదా, అవన్నీ కూడా బాగా చెప్పలేమండి అసలు, చాలా బాగుంటాయి. మనం మైక్రోస్కోప్తో చూడాలి అక్కడ మన అంత చిన్న దాని మీద కూడా చక్కగా చెక్కు ఉంటాయన్నమాట శిల్పాలు, అంత బాగుంటుంది. చూడండి ఇది లోపల గుడి. అక్కడ రోజు ఏదో పూజ అనుకుంటా వాళ్ళందరూ పూజ చేసుకుంటున్నారు. చూసారు కదా అక్కడ పంతులు ఎలా ఉన్నారో, ముక్కుకి గుడ్డ కట్టుకొని పూజ చేస్తారు. మరి వీళ్ళ మతంలో అలా చేస్తారో ఏమో తెలియదు కానీ నేను ఎప్పుడు చూసినా సరే పంతులకి ఎప్పుడు ముక్కుకి గుడ్డ కట్టుకొని పూజ అయితే చేస్తారనమాట. ఇంకా అలా దర్శనం చేసుకొని ఇలా బయటకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా ఒక్కొక్క గోపురం కింద ఒక్కొక్క బుద్ధ విగ్రహం ఉంటుంది. అంటే అలాగా మీకు 1111 బుద్ధ విగ్రహాలు ఉంటాయన్నమాట. మొత్తం దీని చుట్టూ సెంటర్తో కలుపుకొని ఇంకోండి ఇలా ఉంటుందన్నమాట. ప్రతి గోపురం కింద ఇలా 3 కూర్చున్నట్టుగా ఉంటాయన్నమాట. అగోండి మన లోపలైతే అంతా ఒకటే, లేకపోతే కానీ మనకి డోర్స్ పెట్టారనమాట. ఒక్కొక్క ద్వారం కింద ఒక గోపురం కింద ఒక ద్వారం కింద పెట్టారనమాట. మన మామూలుగా అయితే మాత్రం అవన్నీ లోపల మాత్రం ఒకే లైన్లో ఉంటాయి. అగోండి ఇదొకటి. వీటికి స్టోరీస్ కూడా అక్కడ రాస్తారు, గుజరాతీ హిందీ అలా ఉంటుంది. మనకి అవి రావు కాబట్టి అలా చూసుకుంటూ వెళ్ళిపోతాము. ప్రతి గుడికి ఏదో ఒక స్టోరీ ఉంటుంది కదండి, అలాగే దీనికి కూడా ఏదో ఉండొచ్చు. కాకపోతే మనకు అంతగా ఏం తెలీదు, జస్ట్ చూసామా వెళ్ళిపోయామా అన్నట్టే ఉంటాం అనమాట. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా విశాలంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే మాత్రం గాలి ఫుల్గా వేస్తుంది కదా, అప్పుడైతే ఇంకా బాగుంటుంది. మేము ఈ ఊరికి దగ్గరగా ఉన్నప్పుడైతే ఈవినింగ్ టైం వచ్చి సరదాగా కూర్చొని వెళ్ళిపోయే వాళ్ళం. కాకపోతే ఇప్పుడైతే మేము చాలా దూరంలో ఉంటున్నాం అనమాట ఈ గుడికి. ఇంకా అక్కడి నుంచి మరి ఇంకొక ప్లేస్ అనమాట. చెప్పాను కదా లోకల్లో ఉన్న 3-4 ఉంటాయి, అవన్నీ కవర్ చేసుకుందాము వన్ డేలో అని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా దానిమ్మ సీజను, మంచిగా దానిమ్మలు వచ్చాయని చెప్పేసి. చూసారు కదా ఇవన్నీ దానిమ్మకాయలు, మంచి సీజన్ అనమాట ఇప్పుడు. అక్కడి నుంచి మళ్ళీ గోద్రా అని ఒక ఊరు వచ్చాము. ఇక్కడ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ఒక చిన్న మ్యూజియం లాగా ఉంటుందన్నమాట. కాకపోతే మేము వెళ్ళేసరికి అది క్లోజ్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి 3 అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. ఇంకా ఒక 1 అవర్ పడుతుంది అది ఓపెన్ చేయడానికి అని చెప్పారు. ఇక్కడ మేము ఇంకా వెయిట్ చేసి అది చూసామంటే మేము ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి లేట్ అయిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా బయట నుంచి దండం పెట్టేసుకొని మేమైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా దారి మధ్యలో చూడండి.
నీతిగా చెప్పాను ఫస్టే.
At the next junction, make a sharp right turn.
సరే కదండి, మా ఇజ్జు పాపకైతే ఇలాంటి మా సాంగ్స్ ఇష్టం దానికి, అందుకని చెప్పేసి ఇంకా ఆ సాంగ్సే పెట్టుకుంటా ఉన్నాం అనమాట. అది ఉన్నన్ని రోజులు ఇంకా అవే పాటలు. మాకేమో మెలోడీగా క్లాసిక్గా వెళ్ళిపోయే పాటలు కావాలి, కానీ మా ఎజ్జు పాపకేమో ఆ పాటలే ఇష్టం, ఊపు ఉండాలి మంచిగాను. ఇంకా దాంతోపాటు వీళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అవే పాటలతో మా ట్రావెలింగ్ మొత్తం అయ్యింది. అక్కడి నుంచి వేరే ప్లేస్కి వచ్చాము. లంచ్ అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఎక్కడ తినటానికి ఆగటానికి కన్వీనియంట్గా మాకు అనిపించలేదు, అందుకనేసి చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ విజయ్ విలాస్ అని ఒక కోట ఉంటుందన్నమాట, ఒక రాజుగారిది ఆ ప్యాలెస్ ఉంటుంది. ఆ ప్యాలెస్కి అయితే వచ్చాము. అక్కడ బయట ఇంకొక చెట్టు దొరికితే మంచిగా నీడ ఉంది. అక్కడ మేము ఇంకా లంచ్ చేసేసి ఇక్కడ ప్యాలెస్ చూడడానికి అయితే లోపలికి వెళ్ళామన్నమాట. ఈ ప్యాలెస్కి ఎప్పుడు వచ్చినా మేము ఒక విషయాన్ని అయితే చాలా గుర్తుపెట్టుకుంటాము. పెళ్ళైన కొత్తలో మేము వచ్చినప్పుడు అమ్మ అత్త కూడా ఈ ప్యాలెస్కి వచ్చారనమాట. అప్పుడు మన వాళ్ళు సౌత్ ఇండియన్ వాళ్ళు మ్యాక్సిమం మన పెద్దవాళ్ళు అందరూ శారీసే కదా కట్టుకుంటారు. అప్పుడు అత్త అమ్మ ఇద్దరు కూడా శారీస్ కట్టుకున్నారు. శారీస్ కట్టుకుంటే ఒక కొబ్బరి బొండ షాప్ ఉంది, ఆయనేమో పిలిచారనమాట, ఇలా రండి అని చెప్పేసి. ఇదేంటి ఏం చేసామా ఇలా పిలుస్తున్నారు అనేసి భయం భయంగా వెళ్తే ఒక్కొక్క కొబ్బరి బొండం చెరొకరికి ఇచ్చారనమాట. ఎందుకు ఇలా కొబ్బరి బొండం ఇస్తున్నారని చెప్పేసి అప్పుడు మాకు హిందీ రాదు, మా వారికే వచ్చు. అప్పుడు ఆయన అడిగారు ఎందుకు ఇలా ఇస్తున్నారు అంటే, ఇక్కడికి శారీ కట్టుకొని వచ్చిన వాళ్ళకి కొబ్బరి బొండం ఇస్తాము అని చెప్పేసి, అప్పుడు ఫ్రీగా ఇస్తాము అని చెప్పేసి అప్పుడు ఆయన చెప్పారనమాట. అప్పుడు ఆ విషయం నాకు ఇప్పటికీ గుర్తుంటుంది. ఇప్పటికీ ఆ విషయం అయ్యి 12 years అయితే అయిపోయింది, అయినా సరే ఆ విషయం ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటాము. ఎందుకంటే ఆ రోజు షాక్ అనమాట, మాకు ఎవ్వరికి హిందీ రాదు, వాళ్ళేమో రండి రండి అని చెప్పేసి పిలిచేసరికి భయం అనమాట, అదొక షాకింగ్ న్యూస్ లాగా. అందుకని చెప్పేసి ఆ విషయం అయితే ఎప్పటికీ మర్చిపోము. అక్కడ అమ్మ వాళ్ళు అయినా అత్త వాళ్ళు అయినా మేమైనా సరే అసలు మర్చిపోము, అది ఎప్పుడు గుర్తుంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడికి ఎవరిని తీసుకొచ్చినా ఆ విషయం అయితే నేను ఒకసారి చెప్తాను. ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి కూడా అదే చెప్తున్నాను, ఇక్కడే అమ్మ వాళ్ళకి ఇలా అయ్యింది అప్పుడు అని చెప్పేసి. అలాగే అండి, కొన్ని విషయాలు అలా మైండ్లో గుర్తుండిపోతాయి, అది ఎన్నాళ్ళైనా సరే మర్చిపోలేము, అలా ఉంటుంది. ఇంకా టికెట్స్ తీసుకొని వచ్చేస్తుంటే మా విజ్జు పాప కాళ్ళు నొప్పులు వచ్చాయో మరి ఏంటో అక్కడ కూర్చుండిపోయి నేను రాను మీరు కూర్చోండి అని చెప్తుంది. ప్రతి ఒక్కరిని నువ్వు కూర్చో నువ్వు కూర్చో అంటాను తప్ప కానీ అది మాత్రం రావట్లేదు. ఏదో బలవంతంగా మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చాం, ఇంకా నడాల్సింది బోల్డ్ ఉంది రా అని చెప్పేసి తీసుకొని వచ్చామన్నమాట. ఇది ఎంట్రన్స్ ప్యాలెస్కి వెళ్ళడానికి. ఇవన్నీ కూడా సపోటా తోటలు, ఇవన్నీ తోటల్లోనే ఉంటుందండి. ఈ ప్యాలెస్ ఇంకా ఎండింగ్లో ఉంటుందన్నమాట. ఈ ఊరు వచ్చేసి మాండవి, ఇంకా ఎండింగ్లో ఉంటుంది ఈ ప్యాలెస్ అనేది. బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రాజుగారు కూడా రీసెంట్గా 2008 or 10 ఈ టైంలో అయితే ఆయన చనిపోయారు. కచ్ డిస్టిక్కి ఆయన మహారాజట. ఆయన ప్యాలెస్ ఇక్కడ ఒకటి ఉంది, భూజ్లో కూడా ఒకటి ఉంది అనమాట. అది కొంచెం పాత పడిపోయింది, కానీ ఇది మాత్రం భలేగా బాగుంటుంది. లోపల కూడా ఆయన వాడిన వస్తువులని అన్నీ కూడా మనకి మ్యూజియం లాగా పెట్టారనమాట. మనం అన్నీ కూడా మనం చూడొచ్చు. ఇదిగోండి, దీన్ని కూడా చాలా మెయింటైన్ చేస్తారు. ఇదిగోండి, ఇవన్నీ హాల్ అని, డైనింగ్ ఏరియా అని అన్నీ చక్కగా పెడతారనమాట. ఇంకోండి, అవి పాతవి ఆయనప్పుడు తిరిగేటప్పుడు ఫొటోస్. ఇక్కడ ఒక 2 మూవీస్ కూడా జరిగాయి. నాకు కరెక్ట్గా ఐడియా లేదు ఆ మూవీ, హిందీ మూవీసే జరిగాయి, మన తెలుగు కాదు. నాకు ఆ మూవీ పేర్లు అనేవి ఐడియా లేదనమాట. ఆయన పులులు ఇలా సింహాలు వాటితో ఎక్కువగా తిరిగేవారట. అందుకని వాటితో తిరిగిన ఫొటోస్ అని ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇది మార్నింగ్ టైం కన్నా ఇది కూడా ఈవినింగ్ టైంలోనే బాగా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. ఎందుకంటే ఇది మొత్తం ఫారెస్ట్ అనమాట. చుట్టువైపులోను చుట్టుపక్కలంతా ఫారెస్ట్, మధ్యలో ఉంటుంది ఈ ప్యాలెస్ అనేది. అందువల్ల గాలి మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది. చూసారు కదా డైనింగ్ ఏరియా. నాకు ఆ డైనింగ్ ఏరియా చూడగానే మల్లేశ్వర సినిమా అయితే మాత్రం కరెక్ట్గా గుర్తు వస్తుంది. ఆయన చంపిన పులులు అవన్నీ కూడా అక్కడ ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవ్వండి, ఇవన్నీ ఆయన చరిత్ర కోసమే ఉంటాయి. ఇవ్వండి, ఇవి ఈ మూవీస్ జరిగాయి. అక్కడ నేమ్ కూడా సరిగ్గా కనిపించట్లేదు నాకు. ఈ మూవీస్, మోడలింగ్స్ అన్నీ ఈ కోటలో జరిగాయి అన్నమాట. పైన ఇంకా చాలా బాగుంటుంది, పైకి కూడా తీసుకువెళ్తున్నాను. ఈ పైన వచ్చేసి ఇంకో అంటే స్టెప్ బై స్టెప్లా ఉంటుంది కదా అలా అనమాట. చాలా పెద్ద ప్యాలెస్, మొత్తం నడిచేయడానికి ఒక అరగంట అయితే పడుతుంది అనమాట. మంచిగా కాళ్ళ నొప్పులు అయితే వస్తాయి. 12 ఇయర్స్ బ్యాక్ మేము చూసినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ కూడా అలాగే ఉందండి. అసలు దాని మెయింటెనెన్స్లో కానీ ఏ విధమైన చేంజెస్ అయితే లేవు. ఇంకా కొన్ని కొన్ని ఇంకా రెనోవేషన్ అయితే చేస్తున్నారు. అంటే ఇంకా ఏమైనా పాడైపోయినవన్నీ ఇంకా రెనోవేషన్ చేస్తున్నారు అనమాట. ఎక్కడైతే పాడు చేయకుండా చాలా జాగ్రత్తగా చూస్తున్నారు ఈ ప్యాలెస్ని. అంటే మన జనరేషన్కి ఏంటంటే రాజులు ఉండేవారట, పరిపాలించేవారట, అలా ఆ వరకే కదా మనకు తెలుసు ఆ 19 కిడ్స్ అందరికీను. కాకపోతే ఈయన రీసెంట్గా అంటే 2008-10 ఆ టైంలో చనిపోయారనమాట. ఆ విషయం విని నేను చాలా షాక్ అనమాట. ఇప్పటికీ కూడా రాజులు ఉన్నారా, ఇటువంటి బంగ్లాల్లో అటు ఉండేవారా అని చెప్పేసి షాక్ అయ్యేది అనమాట. అప్పుడు మా పిల్లలకు కూడా అదే చెప్పాను, ఇంకా అండి రాజులు ఉండేవారట అన్నీ కదా మన పుస్తకాల్లో చదువుతాము, ఈ రాజు రియల్గా 2008-10 ఆ టైంలో అయితే చనిపోయారంట అని చెప్పేసి పిల్లలకు కూడా ఒకసారి ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. ఇంక ఇది వచ్చేసి పైన, దానికన్నా పైన ఈ మెట్ల పైన వెళ్ళాలన్నమాట. అక్కడ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్స్ జరుగుతూనే ఉంటాయండి. ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది కదా, ప్రతిదానికి ప్రీ వెడ్డింగ్ అలాగా. ఇంకోండి ఇక్కడ ఎవరిదో ప్రీ వెడ్డింగ్ జరుగుతుంది. కాసేపు అయితే మాకు మళ్ళీ అక్కడ బ్లాక్ చేశారు, దానికి కూడా చాలా పర్మిషన్ తీసుకొని వస్తారట. అందుకని కాసేపు అలా ఆ ప్లేస్ని అయితే బ్లాక్ చేశారు. అటువైపు ఇటువైపు వెళ్ళడం తప్ప కానీ మధ్యలో అయితే ఉండడం తక్కువ అయింది. ఇంకా ఆ షూట్తోనే వాళ్ళకి సరిపోయిందనమాట. చూసారు కదా అదంతా ఫారెస్ట్. ఇంకా దాని తర్వాత వచ్చేసి బీచ్ అనుకోండి, అది కనిపిస్తుంది కదా, అదంతా సముద్రం. ఇంకా అందువల్ల గాలి చాలా ఎక్కువ ఉంటుంది. ఇంక ఇది ఆ ఊరికి ఎండ్లో ఉంటుందన్నమాట ఈ ప్యాలెస్ అనేది, మధ్యలో అసలు ఉండదు. అందువల్ల ఇంక మొత్తం చుట్టుపక్కల ఏమీ కనిపించదు, ఇంకా మొత్తం ఫారెస్ట్, ఒకవైపు అయితే మాత్రం సముద్రం కనిపిస్తుంది. ఇంకా మొత్తం అయితే ఇక్కడ కాసేపు కొన్ని రీల్స్ తీసుకున్నాము, కొన్ని ఫొటోస్ అయితే మంచిగా తీసుకున్నాము. అన్నీ తీసుకొని అయితే మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరిపోయి బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి జర్నీ జర్నీ అండి. ఈ రోజైతే మాత్రం 6కే బయలుదేరాము. అంటే నేను 3:30కి లేచి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి 6 కల్లా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఇది కొంచెం దూరం కాబట్టి ఒక 4 ప్లేసెస్ మేము తిరిగాం కాబట్టి ఆగి ఆగి చూడాలి, టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి చాలా త్వరగా బయలుదేరాము. 6కి బయలుదేరాము. నేనైతే 3:30కి లేచి ఇంక ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి బయలుదేరాము అనమాట. ఫుల్గా తిరిగినంతసేపు చాలా సరదాగా ఉన్న తర్వాత ఇంటికి వచ్చేసరికి చాలా స్ట్రెయిన్ అయిపోతుంది. బయటికి వెళ్తే కొంచెం సరదాగా ఉంటుంది, కార్లో కూర్చోగానే స్ట్రెయిన్ అయిపోతాం అనమాట. అమ్మ కూర్చున్నామా అనిపించేది. బాగా ఫుల్గా స్ట్రెయిన్ అయిపోయాము అందరం, పిల్లలు పెద్దలు అందరూ కూడాను. ఎవరికి కూడా సరిగా నిద్రలు లేవన్నమాట. రాత్రి వచ్చేసరికి ఏదో టైం అయ్యేది, పడుకునే వాళ్ళు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ బయలుదేరిపోయే వాళ్ళం. అంటే కొన్ని ఈ షెడ్యూల్ ఏమైందంటే కొన్ని అత్రగమరగా అయిపోయింది, అందువల్ల కొంచెం వెంట వెంటనే చూడాల్సి వచ్చిందనమాట. అందువల్ల కొంచెం ఇలా అలసిపోయాము. తర్వాత సన్సెట్ టైంకి బీచ్కి అయితే వచ్చాము. అబ్బా వ్యూ అయితే సూపరు. ఇది మాండవి బీచ్ అంటారనమాట, మాకు దగ్గరలో ఉంటుంది. ఇంకేది ఇదే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Take care. మళ్ళీ రేపు వీడియోతో కలుద్దాం.